మరి ఆత్మీయ బంధువులు అయినటువంటి మీరందరూ కూడా ఇక్కడ మనం సమావేశమైనాము ఈ సమావేశం ఏదో ఒక జరిగిందని కాకుండా నిజంగా ఆత్మీయంగా చాలా మంది మీలో స్నేహితులు బంధువులు తీసుకుంటూ ఈ కార్యక్రమం ఏదైతే వారు తరపెట్టినారో ఇదంతా సక్సెస్ఫుల్ గా జరగాలని మరి ఇందులో మీరందరూ కూడా ఆనందంగా ఆత్మీయతతో దీనిలో పాల్పంచుకోవాలని మనము ప్రశాంతత జ్ఞానం ఏదైతే అంటున్నామో అవన్నీ కూడా ఆచరించాలని మరొకసారి మీ అందరికీ

లేకుండా ఫ్రీగా కార్తీక మాసంలో జ్యోతి దానం చాలా జ్యోతి వెలిగించి దీపదానం చాలా మహత్వపూర్ణమైనదని దీపం వెలిగిస్తారు దీపదానం కూడా చేస్తారు మీరు మిమ్మల్ని మీరు ఒక చైతన్యమైనటువంటి శక్తి పరమాత్మ యొక్క సంతానము ఆత్మ అని పవిత్రమైనటువంటి ఆత్మస్వరూపంగా మనల్ని తెలుసుకోవాలి మనల్ని మనం తెలుసుకొని ఇతరులకి కూడా ఈ జ్ఞాన దానాన్ని చెయ్యాలి జ్ఞానం అనేది జ్యోతి అంధకారం మన లోపల అంధకారాన్ని దుఃఖాన్ని దూరం చేసే జ్యోతి ఈ యొక్క జ్ఞాన జ్యోతి జ్ఞాన దీపము జ్ఞాన నేత్రం అని అంటారనమాట అయితే ఈ దీపం మంది వెలిగించుకోవాలి ఇతరులకు కూడా ఈ జ్ఞానాన్ని దానం చేయటమే దీప దానం అవుతుంది తర్వాత మరి ఆత్మీయ బంధువులైనటువంటి అయినటువంటి మీరందరూ కూడా ఇక్కడ మనం సమావేశం అయినాము ఈ సమావేశం ఏదో జరిగిందని కాకుండా నిజంగా ఆత్మీయంగా చాలా మంది మీలో స్నేహితులు బంధువులు తీసుకుంటూ ఈ కార్యక్రమం ఏదైతే వారు తరపెట్టినారో ఇదంతా సక్సెస్ఫుల్ గా జరగాలని మరి ఇందులో మీరందరూ కూడా ఆనందంగా ఆత్మీయతో దీనిలో పాల్పంచుకోవాలని మనము ప్రశాంతత జ్ఞానం ఏదైతే అంటున్నా కూడా ఆచరించాలని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటే అందరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు నమస్తే వ్యసనాల కోసం కోసం పూర్తిగా పాలన చేస్తాను నా చుట్టూ వాతావరణాన్ని కలుష్యం లేకుండా ఎడిక్షన్ ఫ్రీగా ఉంది కార్తీక మాసంలో జ్యోతిదానం చాలా జ్యోతి వెలిగించి దీపదానం చాలా మహత్వపూర్ణమైనదని దీపం వెలిగిస్తారు దీపదానం కూడా చేస్తారు మీరు మిమ్మల్ని మీరు ఒక చైతన్యమైనటువంటి శక్తి పరమాత్మ యొక్క సంతానము ఆత్మ అని పవిత్రమైనటువంటి ఆత్మస్వరూపంగా మనల్ని తెలుసుకోవాలి మనల్ని మనం తెలుసుకొని ఇతరులకి కూడా ఈ జ్ఞాన దానాన్ని చెయ్యాలి జ్ఞానం అనేది జ్యోతి అంధకారం మన లోపల అంధకారాన్ని దుఃఖాన్ని దూరం చేసే జ్యోతి ఈ యొక్క జ్ఞాన జ్యోతి జ్ఞాన దీపము జ్ఞాన నేత్రము అని అంటారు అనమాట అయితే ఈ దీపం మంది వెలిగించుకోవాలి ఇతరులకు కూడా ఈ జ్ఞానాన్ని దానం చేయటమే దీపదానం అవుతుంది తర్వాత మరి ఆత్మీయ బంధువులు అయినటువంటి మీరందరూ కూడా ఇక్కడ మనం సమావేశమైనాము ఈ సమావేశం ఏదో ఒక జరిగిందని కాకుండా నిజంగా ఆత్మీయంగా చాలా మంది మీలో స్నేహితులు బంధువులు తీసుకుంటూ ఈ కార్యక్రమం ఏదైతే వారు తరపెట్టినారో ఇదంతా సక్సెస్ఫుల్ గా జరగాలని మరి ఇందులో మీరందరూ కూడా ఆనందంగా ఆత్మీయత దీనిలో పాల్పంచుకోవాలని మనము ప్రశాంతత జ్ఞానం ఏదైతే అంటున్నామో అవన్నీ కూడా ఆచరించాలని మరొకసారి అందరికీ

లేకుండా ఫ్రీగా కార్తీక మాసంలో జ్యోతి దానం చాలా జ్యోతి వెలిగించి దీపదానం చాలా మహత్వపూర్ణమైనదని దీపం వెలిగిస్తారు దీపదానం కూడా చేస్తారు మీరు మిమ్మల్ని మీరు ఒక చైతన్యమైనటువంటి శక్తి పరమాత్మ యొక్క సంతానము ఆత్మ అని పవిత్రమైనటువంటి ఆత్మస్వరూపంగా మనల్ని తెలుసుకోవాలి మనల్ని మనం తెలుసుకొని ఇతరులకి కూడా ఈ జ్ఞాన దానాన్ని చేయాలి జ్ఞానం అనేది జ్యోతి అంధకారం మన లోపల అంధకారాన్ని దుఃఖాన్ని దూరం చేసే జ్యోతి ఈ యొక్క జ్ఞాన జ్యోతి జ్ఞాన దీపము జ్ఞాన నేత్రము అని అంటారన్నమాట అయితే ఈ దీపం మంది వెలిగించుకోవాలి ఇతరులకు కూడా ఈ జ్ఞానాన్ని దానం చేయటమే దీప దానం అవుతుంది తర్వాత మరి ఆత్మీయ బంధువులు అయినటువంటి మీరందరూ కూడా ఇక్కడ మనం సమావేశమైనాము ఈ సమావేశం ఏదో జరిగిందని కాకుండా నిజంగా ఆత్మీయంగా చాలా మంది మీలో స్నేహితులు బంధువులు తీసుకుంటూ ఈ కార్యక్రమం ఏదైతే వారు తరపెట్టినారో ఇదంతా సక్సెస్ఫుల్ గా జరగాలని మరి ఇందులో మీరందరూ కూడా ఆనందంగా ఆత్మీయతో దీనిలో పాల్పంచుకోవాలని మనము ప్రశాంతత జ్ఞానం ఏదైతే అంటున్న అవన్నీ కూడా ఆచరించాలని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి ప్రత్యేకంగా ఉంటే ధన్యవాదాలు వ్యసనాల కోసం నియమించినటువంటి ఆదేశాలను పూర్తిగా పాలన చేస్తాను నా చుట్టూ వాతావరణాన్ని కలుష్యం లేకుండా ఎడిక్షన్ ఫ్రీగా ఉంటుంది కార్తీక మాసంలో జ్యోతి దానం చాలా జ్యోతి వెలిగించి దీపదానం చాలా మహత్వపూర్ణమైనదని దీపం వెలిగిస్తారు దీపదానం కూడా చేస్తారు మీరు మిమ్మల్ని మీరు ఒక చైతన్యమైనటువంటి శక్తి పరమాత్మ యొక్క సంతానము ఆత్మ అని పవిత్రమైనటువంటి ఆత్మస్వరూపంగా మనల్ని తెలుసుకోవాలి మనల్ని మనం తెలుసుకొని ఇతరులకి కూడా ఈ జ్ఞాన దానాన్ని చేయాలి జ్ఞానం అనేది జ్యోతి అంధకారం మన లోపల అంధకారాన్ని దుఃఖాన్ని దూరం చేసే జ్యోతి ఈ యొక్క జ్ఞాన జ్యోతి జ్ఞాన దీపము జ్ఞాన నేత్రము అని అంటారనమాట అయితే ఈ దీపం మంది వెలిగించుకోవాలి ఇతరులకు కూడా ఈ జ్ఞానాన్ని దానం చేయటమే దీప అవుతుంది తర్వాత